100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. rajannasiricilla జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో పల్లె దవాఖానా Ayushman Bharat health and wellness సెంటర్ను ఆయన శుక్రవారం రోజున ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో పేద ప్రజలకు విద్య, వైద్యం ఎంతో ఉపయోగకరమని, వైద్య పరీక్షలు చేసుకునేందుకు మామిడిపల్లి గ్రామంలో ఉన్న పల్లె దవాఖానా చుట్టుపక్కల గ్రామాలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. గ్రామ ప్రజలు అవసరాన్ని బట్టి హెల్త్ సెంటర్ను ఉపయోగించుకోవాలన్నారు. vemulawada ప్రభుత్వ దవాఖానాలో అత్యవసరమైన ఖాళీలను భర్తీ చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చూస్తామన్నారు. ఇక 100 రోజుల్లో 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ZP chairperson Aruna, sarpanch Kokkula Bharatha Narasaiah, MPP Chandraiah Goud, CESS vice chairman Devarakonda Tirupati, DMHO Suman Mohan Rao, మండల వైద్యాధికారి వేణుమాధవ్, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు జగన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ బాషా, వీరితో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్న గిటువరి అటువరి అటు ఖాళీ ఉంది.
ఈరోజు ఏదైతే ఉందో మనము కొట్లాడి సాధించుకున్న తెలంగాణలో అనేక విధాలుగా కూడా గత ప్రభుత్వంలో పల్లె దవాఖానాలు అయితేమి అన్ని అనేక విధాలుగా కూడా మన మండలంలో చూసుకుంటే ఒక 4, 6 మనం తెచ్చుకోవడం జరిగింది. అందులో ఇవాళ మామిడిపల్లి గ్రామంలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. నూతనంగా ఎన్నికైన మన vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారి చేత మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా ఇంకా మన vemulawada ఎమ్మెల్యే గారిని అందుబాటులో అందరినీ అందుబాటులో ఉంచుకుంటూ కూడా పల్లె దవాఖానా కూడా ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందియాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అన్న 20 లక్షలతో మనం నిర్మించుకోవడం జరిగింది. పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని స్థానికంగా ఇక్కడ చూసుకోవాల్సిన గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ఎట్లా నడుస్తుంది హాస్పిటలు, ప్రజలందరికీ కూడా సేవలు అందుతున్నాయా లేదా అని ఎప్పుడు అబ్జర్వేషన్ చేసుకుంటూ కూడా గ్రామస్తులందరికీ కూడా ఈ సెంటర్ ద్వారా సేవలు అందియాలని ఇందులో పనిచేస్తున్న డాక్టర్లకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు అందరికీ కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రజలకు అందుబాటులోకి ఈరోజు తీసుకొని రావడం జరిగింది. ప్రధానంగా సంక్షేమం ఓవైపు ప్రభుత్వాలు చూస్తున్నప్పుడు గ్రామాలలో ప్రజలకు అందుబాటులో విద్య, వైద్యము, అదేవిధంగా రోడ్ల సౌకర్యాన్ని గ్రామీణ ప్రాంతాల నుండి ప్రజల సంక్షేమం కొరకు చూసేటువంటి క్రమంలో ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేయడం అంటే ఆయా పల్లెల్లో ఉన్నటువంటి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇప్పుడే ప్రారంభం చేసిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది చెప్పినటువంటి క్రమంలో ఇక్కడ షుగర్, బీపీ లేదా జ్వరము, డెంగీ జ్వరం కానీ మలేరియా లాంటి వస్తే కూడా ఇక్కడ పరీక్షలు జరిపి ఇక్కడనే చికిత్స అందించేటువంటి సౌకర్యాన్ని, అవసరమైతే ఇక్కడే మెడికల్ కిట్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామనే మాట చెప్పడం వల్ల ఈ ప్రాంతంలో మామిడిపల్లితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కూడా ఇది అనువైనటువంటి ఒక కేంద్రంగా కూడా ఈరోజు ఉపయోగించుకునేటువంటి కార్యక్రమం. మన ప్రతినిత్యం లేస్తూ భగవంతుని ప్రార్థిస్తూ అందరం బాగుండాలనే మొక్కుతాం దేవుణ్ణి, ఎవరికి ఏమీ కాకూడదు ఆపదని కోరుకుంటాం. అయినా ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు జ్వరము లేదా ఇంక ఇతరత్ర కడుపు నొప్పి, తలనొప్పి వచ్చినప్పుడు ఇక్కడ ఈ సెంటర్ ఉపయోగపడే విధంగా ఉండడం, ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సమస్య తీవ్రత ఉండి ఆరోగ్యపరంగా మెరుగైన చికిత్స కోసం అంటే కోనరావుపేట మండల కేంద్రంలో కానీ, vemulawada నియోజకవర్గ కేంద్రంలో, rajannasiricilla జిల్లా కేంద్రంలో ఇంకా మెరుగైనటువంటిది కూడా మన హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులకు తీసుకుపోయే విధంగా కూడా వీరు చేసేటువంటి కార్యక్రమాలు కూడా మనకు ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ హెల్త్ సెంటర్ను సందర్భాన్ని బట్టి అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకునే విధంగా సద్వినియోగం రావడం అనేది మరి ఇక్కడ ఈ ప్రజలకు ఒక అవకాశం ఇచ్చినట్టుగానే వైద్యపరంగా వచ్చినట్టుగానే ఒక భావనను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందే విధంగా ఇక్కడ vemulawada నియోజకవర్గం సంబంధించి మరి ఆసుపత్రి ఏదైతే vemulawada లో ఉందో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి దానిలో కూడా మెరుగైనటువంటి వైద్య విధానాన్ని తీసుకురావడంతో పాటు ఒకవేళ ఖాళీలు ఇప్పుడు 100 పడకల ఆసుపత్రులు కూడా అనేక ఖాళీలు అని చెప్పిన మాట చెప్తున్నటువంటి సందర్భం, దానికి సంబంధించినటువంటిది తప్పనిసరిగా ఏదైతే అత్యవసరమైనటువంటి వైద్య సేవలు కానీ లేదా వచ్చినటువంటి పేషెంట్స్కు ఉపయోగపడేటువంటి పరీక్షలు జరపడంలో ఏమైనా ఇబ్బంది ఉండి వారికి సంబంధించినటువంటి సాంకేతిక సంబంధించినటువంటి పరీక్షా కేంద్రాలకు సంబంధించినటువంటి మిషనరీస్ కావాలన్న వాటిని కూడా తప్పనిసరిగా అందుబాటులోకి తీసుకొచ్చి పేదలకు మెరుగైనటువంటి వైద్య విధానాన్ని అందించేటువంటి క్రమంలో మేము ముందుంటామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం వచ్చి 20 రోజులు అవుతా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ఒకటి మహిళా తల్లులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం గావింపజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ హెల్త్ సెంటర్ సంబంధించినటువంటి అంశమే రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షల రూపాయల వరకు ఉచితమైనటువంటి వైద్యానికి సంబంధించింది కూడా మనం ఏర్పాటు చేసుకోగలిగినాం. ప్రధానంగా పేదలల్లో ప్రాణాంతక వ్యాధులు వస్తే ప్రాణాంతకమైన జబ్బులు వస్తే లేదా మనం ప్రయాణం చేసినప్పుడు ఏదైనా రోడ్డు యాక్సిడెంట్లు అయితే పేదవారు డబ్బులు లేకుండా అప్పులు చేసి ఆ వ్యాధులు న్యాయం చేసుకోకుండా ఉండాలని, ఒకవేళ అప్పులు దొరకకపోతే ఆ వ్యక్తులు ఆ కుటుంబాల్లో మరణిస్తున్న వారి సంఖ్యను దృష్టిలో పెట్టుకునే రాజీవ్ ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2 లక్షల రూపాయలు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది 2005 ఇంచుమించు 18-19 సంవత్సరాల క్రితం. ఆ తదుపరి అది 5 లక్షల రూపాయల వరకు పెంచుకోగలిగినాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో 10 లక్షల రూపాయల వరకు అవసరం చెప్పని 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం తీసుకొని రాగలిగినాం. మరింత మెరుగైనటువంటి పాలన అందించాలని చెప్పని ప్రజాపాలన నిన్నటి నుంచి కొనసాగుతూ ఉంది. అన్ని గ్రామాల్లో కూడా దరఖాస్తుల ప్రక్రియను కూడా ప్రారంభం చేయడం జరిగింది. ఈ గ్రామంలో కూడా బహుశా ఒకరోజు అధికారులు వచ్చి ఈ 6 గ్యారంటీలు ఏదైతే మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, చేయూత, ఇందిరమిల్లు, యువ వికాసానికి సంబంధించినటువంటి దానిలో ఎవరికి ఎవరు ఏ అర్హత ఉందో వారికి ఆ 6 గ్యారంటీలు అమలు చేసే బాధ్యతను 100 రోజుల్లో కూడా చేస్తామని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు మహిళలకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసేటువంటి అవకాశం కల్పించిన తర్వాత 2 రోజుల క్రితం వరకు లెక్కలు తీస్తే ఏ మహిళా తల్లి ఎక్కినా 0 టికెట్ ఇస్తున్నారు ఈ ప్రభుత్వం. అవి నేను 2 రోజుల క్రితం చూస్తే 4 కోట్ల మహిళా తల్లుల ప్రయాణాలు జరిగినాయి. అంటే అది ఎంతగా ఈ పథకం మహిళలకు ఉపయోగపడుతుందని చెప్పడానికి కోసం ఈ సంఖ్యను చెప్తా ఉన్నా. దానివల్ల మహిళా తల్లులు ఇతర అంటే వాళ్ళు ఈ ఉచిత మహిళా బస్సు ప్రయాణం వల్ల బాంధవ్యాలను పెరిగేట్టు కూడా చక్కటి అవకాశం ఏర్పడింది. బంధుత్వాలను మెరుగుపరుచుకునేటువంటి అవకాశం ఏర్పడ్డది. విద్యార్థినులు సుదూర ప్రాంతంలో చదువుకోకుండా ఆపేసిన వాళ్ళు తిరిగి చదువుకోవడానికి కోసం ఉపయోగపడుతూ ఉంది. ఈ రాకపోకలు ఎక్కువ సంఖ్యలో జరగడం వల్ల కూడా ఏ ఏ ప్రాంతం పోతారో ఆ ప్రాంతంలో వ్యాపారాలు కూడా పెరగడానికి అవకాశం ఉంది. చిరు వ్యాపారాలు కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఆయా దేవాలయాల్లో కూడా భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఎందుకంటే దీనివల్ల మెరుగైనటువంటి ఒక వాతావరణాన్ని తీసుకురాగలమన్నమాట. నిన్నగాక మొన్న వరంగల్ నుంచి ఒక 5గురు vemulawada దేవుని దర్శనానికి వచ్చారు.